హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. సో మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు టాపిక్ వచ్చేసి పెళ్ళి అండి. పెళ్ళి అనేది ఎంత గొప్ప బంధం అండి అది. కానీ చాలామంది సొసైటీలో దాన్ని చాలా కామన్గా తీసుకుంటున్నారు. ఇది చాలా తప్పండి. ఎందుకంటే భార్యాభర్తల బంధం అనేది చాలా గొప్పది. సో దాన్ని నిలబెట్టుకోవడం ఇంకా గొప్పతనం ఉంది అందులో. ఎందుకంటే ఈ మ్యాటర్ అంతా ఎందుకు చెప్తున్నానంటే, మా ఇంటి పక్కన ఒక వైఫ్ అండ్ హస్బెండ్ గొడవ పడుతున్నారు. సో చాలా గట్టి గట్టిగా గొడవ పడుతున్నారు. ఎందుకు అంటే ఏదో చిన్న చిన్న మ్యాటర్స్లోనే వస్తూ ఉంటాయి డిస్టర్బెన్సెస్. వాటిని తట్టుకొని ముందుకు అడుగు వేయగలిగితేనే మన లైఫ్ అనేది మంచిగా పూల బాటలాగా ఉంటుంది. అదే దాన్నంతా చిన్న చిన్న దాన్ని పెద్ద పెద్ద గొడవలు పెట్టుకుంటూ ఉంటే లైఫ్ చాలా ముళ్ళబాట అవుతుంది. ఎందుకంటే లైఫ్ అనేది ఒక్క రోజుతో పోయేది కాదు కదండి. ప్రతిరోజు అండ్ భార్యాభర్తలతోనే కలిసి జీవించాల్సిన వాళ్ళతోనే గొడవలు పెట్టుకుంటూ పోతే ఇంకెలా బ్రతుకుతాం మనము? మనకంటూ ఒక ఇది ఉండాలి కదా. సో అలా లేకుండా ఉన్నారు సమాజంలో, దానికే బాధేస్తుంది. భార్యాభర్తలు అంటే ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. ఒకరు తప్పు చేస్తే ఇంకొకరు క్షమించేలా ఉండాలి. అండ్ ఇంకొకరు తప్పు చేసినప్పుడు తెలియక చేసి ఉంటే చెప్పాలి, ఇలా కాదు ఇలా అనేసి. అప్పుడు వాళ్ళ మాట మనం ఖచ్చితంగా వినాలి, ఎందుకంటే మనకు తెలియక చేసాం కదా. సో ఇలాంటి సర్దుబాట్లు చేసుకుంటూ పోతేనే లైఫ్ అండ్ భార్యాభర్తల బంధం అనేది నిలబడి ఉంటుంది. అలా కాకుండా ఎవరి యుగోస్తో వాళ్ళు ఆలోచిస్తూ ఇగోలకు పోతే సంసారాలు అయితే నాశనం అయిపోతాయండి. ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ నేను చాలా కళ్ళ ముందు చూస్తున్నాను. సో ఇది కూడా యూజ్ అవుతుంది కదా ఈ వీడియో చూసే వాళ్ళకి అనేసి చెప్తున్నాను. ఎవరూ గొప్ప కాదు, భార్యాభర్తలు ఇద్దరూ సమానమే. ఒకరికొకరు తప్పులు ఉన్నా ఒప్పులు ఉన్నా సర్దుకుంటూ పోతేనే అది సంసారం అంటారు. నువ్వు గొప్ప నేను గొప్ప అనుకుంటే లైఫ్ అంతా నాశనం అయిపోతుంది. మన పిల్లల ఫ్యూచర్ కూడా ఇబ్బంది పడిపోతుంది. అందుకే కొంచెం ఆలోచించి ఈ చిన్న చిన్న గొడవల్ని విడిచిపెట్టుకుంటూ మంచిగా ప్రేమగా ఒకరినొకరు ప్రేమ పంచుకుంటూ బ్రతకాలని ఆశిస్తున్నాను. Bye bye.